హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This is Amala. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir.
Hi.
ఒక అమ్మాయి, కరీంనగర్కి చెందిన అమ్మాయి, ఫ్రీ బస్సెస్ అని చెప్పేసి ఆ, ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయింది సార్. అది తను ఏంటంటే డబ్బులు తీసుకోవాల్సిన అవసరం లేదు ఇంట్లో, ఇప్పుడు అమ్మ నాన్న అడిగితే డబ్బులు తీసుకోవాల్సిన అవసరం ఉండదు, ఫ్రీ బస్సే కదా అని చెప్పి ఆ, స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, నాకెంచక్క బస్సులో తిరిగేస్తే సరిపోద్ది అనేసి వెళ్ళి తిరిగింది సార్.
అవును.
దాని గురించి సార్.
యా, అంటే ఆ, మనం చాలాసార్లు చెప్పుకున్నాం ఈ టాపిక్. ఫ్రీ బస్సుల వల్ల వచ్చే పాజిటివ్ అండ్ నెగిటివ్. ఏదైనా ఒక ఆ, ఒక స్కీమ్ కానీ లేకపోతే ఇట్లాంటి పథకాలు పెట్టినప్పుడు పాజిటివ్ అంశాలు ఉంటాయి, నెగిటివ్ అంశాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. అయితే ఆ నెగిటివ్ అంశాలని ఎలా ఆ, తగ్గించాలి, వాటిని ఎలా పరిష్కరించాలి అనేది ఆ, ప్రభుత్వం ఆలోచించుకోవాలి. అట్లాగే దానికి సంబంధించిన ఇండివిజువల్స్ కూడా ఆ, ఆలోచించుకోవాలి. దానికి టేక్స్ సమ్ సమ్ టైం. అయితే ఆ, ఈ లోపల ఇలాంటివి చాలా వస్తుంటాయి. ముఖ్యంగా బస్సుకు సంబంధించిన నెగిటివ్ విషయాలు వచ్చి రెగ్యులర్గా వెళ్ళే మిడిల్ క్లాస్ ఉమెన్కి కానీ ఎంప్లాయీస్ కానీ వీళ్ళకి చాలా ఇబ్బంది అయింది. ఎందుకంటే అవసరం ఉన్నా లేకపోయినా ఫ్రీ బుక్ ఫ్రీ కాబట్టి బస్సులో వెళ్ళడం, దానివల్ల క్రౌడ్ పెరగడం, ఆక్యుపెన్సీ రేటు హండ్రెడ్ పర్సెంట్ దాటేయడం, ఆ, దీనివల్ల రెగ్యులర్గా పోయే వాళ్ళకి బాధ అయింది. వాళ్ళు మేము డబ్బులు ఇవ్వడానికి రెడీగా ఉన్నారో బాబు, మాకు ఆ, డబ్బు టికెట్ తీసుకొని మాకు సీటు ఇవ్వండి, లేదా కంఫర్టబుల్గా నిల్చుకొని పోవడానికన్నా మాకు ఆ, చూపించండి అని అంటున్నారు. దానికి పరిష్కారం ఏంటంటే కొత్త బస్సులు వేయాలి. బట్ గవర్నమెంట్ కూడా ఇది ఈ ట్రెండ్ ఇలాగ నడుస్తుంది అనేది కొంత స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే బిగినింగ్లో ఇలా ట్రెండ్ ఉంటుంది, వాళ్ళే స్త్రీలు కూడా అలసిపోతారు, ఫ్రీ కాబట్టి రోజు వెళ్ళరు, ఒక రోజు సరదాగా వెళ్ళొస్తారు, మళ్ళీ వదిలే టైం వేస్ట్, అనవసరమైన శ్రమ, అలసిపోవడం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి మళ్ళీ కొత్త వాళ్ళు వెళ్తారు, మళ్ళీ వా- ఇది అంతా సెటిల్ అవ్వడానికి కొంత టైం పడుతుంది. మామూలుగా ఫ్రీ బస్సు ప్రధాన ఉద్దేశం ఏంటంటే, అంటే థియరాటికల్గా రకరకాలుగా ఉన్నాయి. మనకి ఫస్ట్ అయితే లగ్జంబర్గ్లో పెట్టారు, యూరోప్లో కూడా చాలా చోట్ల ఫ్రీ ఉంది, ట్రైన్లలో కూడా చాలా చోట్ల ఫ్రీ ఉంది. ఒకసారి టికెట్ తీసుకుంటే ఐస్ డే అంతా తిరగచ్చు, అలాంటి రకరకాల స్కీములు ఉన్నాయి. మామూలుగా యూరోప్లో పెట్టిన దీన్ని ఏంటంటే, ఒకటి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఎంకరేజ్ చేస్తే నీకు పొల్యూషన్ తగ్గుతుంది. ఎందుకంటే సిటీస్లో పొల్యూషన్ అనేది తీవ్ర సమస్య, అందువల్ల వెహికలర్ పొల్యూషన్ చాలా ఎక్కువ. ఆ, మనకి ఇక్కడ ప్రతి ఇంట్లో మూడు వెహికల్ నాలుగు వెహికల్స్ అనేవి బాగా కల్చర్ పెరిగిపోయింది.
అది కూడా పెద్ద పెద్ద వెహికల్స్, అవి పొల్యూషన్ విపరీతంగా ఉంది. మనం ఢిల్లీలో చూసాం ఎంత దారుణంగా ఉందో. అక్కడ ఢిల్లీలో నివసించే వాళ్ళు రోజుకు ఐదు సిగరెట్లు తాగుతున్నట్టు లెక్క. హైదరాబాద్లో అయితే రోజుకు రెండు సిగరెట్లు తాగు, మనమందరూ రోజుకు రెండు సిగరెట్లు తాగుతున్నట్టు, మనకు తాగే అలవాటు ఉన్నా లేకపోయినా. సో అంత ఎఫెక్ట్ అనమాట. ఢిల్లీలో లంగ్ ఇష్యూస్ తాగే వాళ్ళకంటే తాగని వాళ్ళల్లో కూడా ఈక్వల్గా ఉన్నాయి అనే ఒక అధ్యయనం చెప్పింది. ఇదంతా కూడా పొల్యూషన్ అన్నమాట. పొల్యూషన్ ఆపడానికి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని పెంచితే, ప్రైవేట్ వెహికల్స్ తగ్గితే పొల్యూషన్ తగ్గుతుంది అనేది ఒక యూరప్లో ఎక్కువ చేశారు. అయితే ఇక్కడ మన వాళ్ళు చేస్తున్న దాంట్లో ప్రధానంగా ఏమంటే ఎకనామికలీ పూర్ సెక్షన్స్ ఉమెన్కి ఇది హెల్ప్ అవుతుంది. వాళ్ళకి ట్రావెల్ వేరే దూరమైనా కూడా వెళ్ళి ఉద్యోగాలు, అక్కడ మంచి ఉద్యోగం ఉంటుంది, లేకపోతే అక్కడ మంచి పని ఉంటుంది, కానీ ట్రావెల్ ఖర్చులు అవుతాయని భయపడి చాలామంది వెళ్ళరు, ట్రావెల్కే నా జీతం సరిపోతుందని. ఈ బస్సులో ఫ్రీగా చేయడం వల్ల విమెన్కి అది వచ్చింది. రెండవది మొబిలిటీ. స్త్రీలకి మొబిలిటీ ఇప్పుడు కూడా తక్కువే ఉంది. ఆర్టీసీ బస్సుల్లో చూసుకుంటే సిక్స్టీ పర్సెంట్ మెన్ ట్రావెల్ చేస్తున్నారు, ఓన్లీ ఫార్టీ పర్సెంటే ఉమెన్ ట్రావెల్ చేస్తున్నారు. దీన్ని మార్చాలంటే ఉమెన్కి ఫ్రీగా పెట్టడం వల్ల, ఉమెన్ని ట్రావెల్కి ఎంకరేజ్ చేయడం వల్ల ఉమెన్ బయటకు వెళ్తారు, వాళ్ళు పబ్లిక్ స్పేస్లోకి వెళ్ళి డీల్ చేయడం వల్ల వాళ్ళకి ఒక అసెర్షన్ అనేది పెరుగుతుంది. స్త్రీలకి బయట పోయి డీల్ చేసే నాలెడ్జ్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ వస్తుంది. అంటే బయట విషయాలంతా మగవాడే డీల్ చేయాలి, స్త్రీ ఇంట్లోనే స్త్రీలు పనిచేయాలన్న ఒక ట్రెడిషనల్ దృక్పథం చేంజ్ అవుతుంది. ఈవెన్ మగవాళ్ళ మైండ్ సెట్లో కూడా చేంజ్ వస్తుంది. నువ్వు ఫ్రీగా బట్టి నువ్వే పోయి పని చేసుకురా అని మగవాడు కూడా చెప్పే పరిస్థితి వస్తుంది ఆర్థిక పరంగా. అందువల్ల విమెన్కి ఇది హెల్ప్ అవుతుంది. ఇది పాజిటివ్ ఆస్పెక్ట్స్. నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఇందాక చెప్పిన రెగ్యులర్గా వెళ్ళడం, కొంతమంది పనున్నా లేకపోయినా వెళ్ళడం, దాని మీద మీమ్స్ అంతా కూడా స్టార్ట్ అయినాయి. చేపల కూర ఇచ్చే ఇవి ఇచ్చి రావడానికి మా ఆడపడుచుకు వెళ్తున్నానని, లేకపోతే ఆమె ఎలా ఉందో చూసి రావడానికి వెళ్తున్నానని, ఇంకేదో అక్కడ వాళ్ళు పక్కింటి వాళ్ళు అందరు కలుస్తున్నారు నన్ను కూడా రమ్మన్నారు వెళ్తున్నాను, ఇలాగే ఏదో పని ఉన్నా లేకపోయినా వీళ్ళు ఇంట్లో వండి పెట్టేసినాక టైం ఉంటే ఫ్రీగా వెళ్ళేసి రావడం ఇవన్నీ, లేదా వండి పెట్టకుండా నువ్వు స్విగ్గీ ఆర్డర్ ఇచ్చుకొని వెళ్ళిపోవడం, ఇలాంటివి రకరకాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం చెప్పుకునే ఇన్సిడెంట్ ఒక ఇది కొంత డేంజరస్ ఇన్సిడెంట్. ఇదేంటంటే కరీంనగర్లో ఒక రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ ఉన్నాడు. ఆయన నర్సింగ్ నర్సింగం అని. ఆయన కూతురు, ఆయనకి ఇద్దరు కూతుర్లు, చిన్న కూతురు ఎయిత్ క్లాస్ చదువుతుంది, పదమూడేళ్ళు, వశిష్ఠ కృష్ణ అమ్మాయి పేరు. అమ్మాయి మొన్న క్రిస్మస్ వచ్చింది, దాని తర్వాత ఇంకొక రోజు కూడా లీవ్ వచ్చింది కాబట్టి వాళ్ళ అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వెళ్ళింది, పెద్దపల్లి వెళ్ళింది. పెద్దపల్లి అయినాక లీవులు అయిపోయినాక వాళ్ళు బస్సు ఎక్కిచ్చారు ఆమెని. ఇంకా వాళ్ళు పెద్దోళ్ళు కాబట్టి ఈ అమ్మాయిని తీసుకొచ్చే దించలేదు. అమ్మాయి బస్సు ఎక్కిచ్చేస్తే వచ్చేస్తుందిలే అనుకుని నేను ఇక్కడ రిసీవ్ చేసుకుంటాను నేను నాన్న చెప్పారు. వాళ్ళు ఎక్కించి ఫోన్ చేశారు ఈయనకి. ఈయన వెయిట్ చేస్తున్నాడు ఇక్కడ తండ్రి. అందరూ దిగారు, ఈ అమ్మాయి దిగలేదు. దాంతో షాక్ అయ్యారు, ఏమైందని ఆరా తీస్తే కండక్టర్ డ్రైవర్ని అడిగారు. వాళ్ళు అక్కడ బైపాస్ రోడ్లో దిగింది ఆ అమ్మాయి అని చెప్పారు. దాంతో అక్కడ ఎందుకు దిగింది వీళ్ళకి అర్థం కాలేదు. అక్కడ విచారించారు, ఎవరెవరిని అడిగారు. అందులో ఒక తర్వాత ఒక బంధువుల కుర్రోడు చెప్పాడు, జగిత్యాల హైదరాబాద్ బస్సులో నేను ట్రావెల్ చేస్తుంటే మీ అమ్మాయి కనపడింది, నేనైతే పలకరించలేదు, నేను మధ్యలో దిగేశాను, ఆ అమ్మాయి అయితే వెళ్తుంది అని చెప్పాడు. దాంతో వీళ్ళు ఏమన్నా హైదరాబాద్ వెళ్ళిందా అని ముందు జగిత్యాల పోలీసులకి కంప్లైంట్ చేశారు. వాళ్ళు అక్కడ ఉన్న సీసీటీవీలు అన్నీ తీసుకొని పరిశీలించారు. ఎవరైనా ఆందోళన పడతారు కదా, ఇవాళ చిన్నమ్మాయి, పదమూడేళ్ళ అమ్మాయి, ఎందుకు వెళ్ళింది, ఎటు వెళ్ళింది తెలియదు, ఎవరన్నా మాయ మాటలు చెప్పి తీసుకుపోయారా, ఏ కిడ్నాప్ చేశారా ఏం తెలియదు కదా. దాంతో కరీంనగర్ పోలీసులకి, ఇతనికి ఆర్మీ కాబట్టి ఇతనికి ఒక సర్కిల్ ఉంది చెప్పారు. ఐదు బృందాలు ఏర్పడ్డారు ఈ అమ్మాయి కోసం. ఐదు బృందాలు ఏర్పడి జగిత్యాల నుంచి హైదరాబాద్ వరకు అన్ని టౌన్లలో ఎత్తుక్కుంటూ వెళ్ళారు. సీసీటీవీలు అంతా చూడడం, సీసీటీవీలు చూడడం కూడా చిన్న పని కాదు కదా, ఆ ఫుటేజ్ అంతా చూడాలి. అలా చూస్తూ చూస్తూ ఉంటే వాళ్ళకి ఫైనల్గా హైదరాబాదులో దొరికింది అమ్మాయి. అది కూడా అర్ధరాత్రి ఒంటి గంట తొమ్మిది నిమిషాలకి జూబ్లీ బస్ స్టాండ్లో దొరికింది. ఇంతటికీ ఆ అమ్మాయి ఆ అమ్మాయి కూల్గా ఉంది. ఆ అమ్మాయిని అడిగారు, ఎందుకమ్మా నువ్వు ఇట్లా వచ్చావంటే, నాకు ఇంటికి పోవడం ఇప్పుడే ఇష్టం లేదు, సరదాగా ఫ్రీనే కదా బస్సు అని సరదాగా ఇష్టం వచ్చిన బస్సు ఎక్కడం, ఇష్టం వచ్చిన చోటుకి. అమ్మాయికి ఏం గమ్యం ఇదేం కూడా తెలియదు, కదిలే బస్సు ఎక్కడం, దాంట్లో వెళ్ళడం, ఎందుకంటే ఫ్రీ బస్సు ఎక్కడికి పోతే అక్కడికి వెళ్ళడం, అలా అలా హైదరాబాద్ చేరింది. ఇది ఒక చిన్న అడ్వెంచరస్గా అమ్మాయి కనిపించవచ్చు, ఎందుకంటే హ్యాపీ ఎండింగ్ దీంట్లో. కానీ నేను లాంగ్ బ్యాకే ఇంటి నుంచి పారిపోయిన పిల్లల మీద డాక్యుమెంటరీ ఫిల్మ్ చేశాను టూ థౌజండ్ లెవెన్లో, రైల్వే కిడ్స్ ప్రధానంగా. దాంట్లో ప్లాట్ఫామ్ నెంబర్ ఎయిట్ అని యూట్యూబ్లో కూడా ఉంది. అందులో చాలామంది పిల్లలు రైళ్లలో పారిపోయి వెళ్ళిపోతుంటారు అనమాట. దాదాపు రెండు కోట్ల మంది పిల్లలు ఇండియాలో అలాగా వెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడు కొత్తగా ఈ ఫ్రీ బస్ వల్ల ఇలాంటి ఇళ్లలో వెళ్ళిపోయే పిల్లలకి ఇదొక, ముఖ్యంగా ఆడపిల్లలకి, జనరల్గా ఆడపిల్లలు పారిపోవడం తక్కువ. నేను డాక్యుమెంటరీ చేసినప్పుడు కూడా చూసింది అంటే మగపిల్లలు ఎక్కువ పారిపోతారు, ఆడపిల్లలు ఇల్లు వదిలి పారిపోవడం తక్కువ. ఉన్నారు వాళ్ళు కూడా, బట్ తక్కువ ఉంటారు. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ ఇలాగా ఫ్రీ కదా బస్సు అని చెప్పి సరదాగా వెళ్ళిపోవడం ఇది డేంజరస్. అందుకని మేబీ గవర్నమెంట్ కూడా ఇలాంటివి చూసి రేపొద్దున ఏజ్ లిమిట్ కూడా పెట్టి, ఏజ్ ఈ తక్కువ ఉంటే ఎవరో ఒకరు ఉంటే కానీ ఆ, మేము అలో చేయమన్న రూల్ పెట్టే అవకాశం ఉంది. తల్లిదండ్రులు కూడా ఆ, కొంత జాగ్రత్తగా పిల్లల్ని పంపించేటప్పుడు ఆ, జాగ్రత్తలు తీసుకోవడం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు సరదా పేరుతో ఆ, వెళితే ఒక్కొక్కసారి సరదా సీరియస్గా మారే అవకాశం ఉంది. ఇది ఒంటరిగా పోతున్నారని గమనించారనుకో ఎవరో ఒకరు, వాళ్ళని మంచిగా ఏదన్నా చెప్పి వాళ్ళకి తినుబండారాలు ఇచ్చి మత్తు పదార్థాలు ఇచ్చి వాళ్ళని తీసుకెళ్ళిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే హ్యూమన్ ట్రాఫికింగ్ అనేది ఇండియాలో పెద్ద సమస్య. ముఖ్యంగా ఈ ఏజ్ గ్రూప్లో ఉండే అమ్మాయిలు ఆ, కోసమే ఆ, వెతికే వాళ్ళు చాలామంది, చాలా మాఫియా టీంలు ఉంటాయి. వాళ్ళని భిక్షగాలం మార్చడం చిన్నపిల్లలైతే, లేదంటే వాళ్ళని కాల్ గర్ల్స్గా అమ్మేయడం, ఆ, ఇవన్నీ జరుగుతుంది. ఆ, ఇది హ్యూమన్ ట్రాఫికింగ్ ఇండియాలో చాలా పెద్ద సమస్య. మనకు ఆ మధ్య పవన్ కళ్యాణ్ కూడా దీని మీద ఇష్యూ మాట్లాడాడు. ఎవ్రీ స్టేట్లో around twenty five to thirty thousand మహిళలు, బాలికలు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, హ్యూమన్ ట్రాఫికింగ్కి వెళ్తున్నారు. సో అందువల్ల ఇది దీన్ని ఫ్రీ బస్ మీద మనం నిందించలేము, దాని సైడ్ ఎఫెక్ట్ ఇదంతా కూడా. సో కొ- ది ఇట్లాంటి వాటిలో నుంచి పేరెంట్స్ కానీ ఇటు గవర్నమెంట్ కూడా అలర్ట్ అవ్వాలి. కండక్టర్లు కూడా కొన్ని వేసి పెట్టాలి. కానీ కండక్టర్లు కష్టం, ఎందుకంటే క్రౌడ్ విపరీతంగా ఉన్నప్పుడు వాళ్ళు ఈ అమ్మాయితో ఎవరున్నారో లేరో చూసుకునే పరిస్థితి ఉండదు. సో పేరెంట్స్ మీద ఉంది. అట్లాగే మరి సజ్జనార్ లాంటి వాళ్ళు ఏమన్నా రూల్ పెడతారా అనేది కూడా చూడాలి. అంటే ఒక పాపే ఉంటే ఆ, వాళ్ళని ఎట్లా డీల్ చేయాలనేది.